నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. జగిత్యాల జిల్లా ఏటీఎం హాస్పిటల్లో కిడ్నీ సంబంధించిన పరీక్షలు ఉచిత క్యాంపు 300 మందికి వైద్యం చేయబడిన డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్, డాక్టర్ మానస ఏటీఎం హాస్పిటల్లో నర్స్ సిబ్బందులు పాల్గొన్నారు.
సహకరించిన మా స్టాఫ్కి, నర్సెస్, కంపౌండర్స్ అండ్ టెక్నీషియన్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దీనికి గాను చంద్రశేఖర్ సార్ గారు ప్రతిసారి ఇలా ఫ్రీ క్యాంప్ పెట్టడం వలన అందరికీ చాలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాము. చాలా దాదాపు ఒక 300 ఓపీ వరకు వచ్చారు. దాంట్లో చాలామందికి కిడ్నీకి సంబంధించిన చాలా సమస్యలు ఉన్నాయి. దాన్ని తీర్చడానికి సార్ ఎంతో సహకరిస్తున్నారు. మీరు కూడా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వచ్చి ఏటీఎం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని సంప్రదించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.